Repe mangalavaram. రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మంగళవారం అంటే లక్ష్మీదేవికి గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలకి అధిపతి అవుతారు. అందులోనూ రేపు మంగళవారం రోజు తులసికోటలోని mattini thisi ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో మీ సమస్య తీరిపోతుంది. అంతేకాదు, మీరు ఏ కోరికతో కోరుకొని ఏ సంకల్పంతో ఈ పరిహారం చేస్తున్నారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ కోరిక అనేది తీరుతుంది. చాలా రోజుల నుండి బాధపడుతున్నప్పటికీ ఆ సమస్య తీరకపోయినా ఈరోజు అంటే మంగళవారం రోజు ఖచ్చితంగా తులసికోటలోని మట్టితో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మీ సమస్య తీరటమే కాదు, మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి మీపై దైవం యొక్క అనుగ్రహం కలుగుతుంది. చాలామందికి రావాల్సిన ధనం రాకపోవటం కానీ, లేదా ధనపరమైనటువంటి సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఆ పనిలో విజయం అనేది కలగక రకరకాల కష్టాలు పడుతూ ఉంటారు. అంతేకాదు, ఆ పనిలో విజయం కలగక మానసికంగా ఎంతో కృంగిపోతూ ఉంటారు. మనం ఇంత కష్టపడినప్పటికీ ఈ పనిలో విజయం ఎందుకు కలగట్లేదు అని. మరికొంతమంది చాలా తక్కువగా కష్టపడినప్పటికీ వారికి ఫలితం చాలా బాగుంటుంది. అలా ఎందుకు అంటే వారిపై దైవం యొక్క అనుగ్రహం కావచ్చు, లేదా వారి జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోవటం కావచ్చు, లేదా వారి జాతకరీత్యా వారికి అనుకూలించడం కావచ్చు, గ్రహాల అనుకూలత కావచ్చు. ఇలా వారికి అన్నీ కలిసి ఉన్నప్పుడు వారు ఎంత చిన్న పని చేసినప్పటికీ, లేదా వారు ఏదో చేశామా అంటే చేశామా అన్నట్టు చేసినప్పటికీ వారికి బాగా కలిసి వస్తుంది. కానీ కొంతమందికి మాత్రం చాలా శ్రద్ధతో, చాలా కష్టపడి, ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి పనిని చేసినప్పటికీ ఆ పనిలో వారికి సరి అయిన విజయం అనేది రాక ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి అలా ఎందుకు అంటే వారికి ఖచ్చితంగా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలాలు కావచ్చు, లేదా ఈ జన్మలో వారు తెలిసి తెలియక చేసిన పొరపాట్లు కావచ్చు, గ్రహ దోషాలు కావచ్చు, వారి చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉండటం కావచ్చు, దైవశక్తి వారికి అనుకూలించకపోవటం కావచ్చు. ఇక ఈ విధంగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో అలాంటి ఇంట్లోనే ధనధాన్యాలకి లోటు ఉండదు, చేతి నిండా డబ్బు ఉంటుంది. సిరి సంపదలకు అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ప్రతి ఇంట్లో ధన ధాన్యాలకే కాదు, సిరి సంపదలకి అలానే సంతోషం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా కలుగుతాయి. సిరుల తల్లి లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆ ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఇక సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే మంగళవారం రోజు గణపతిని కూడా పూజిస్తూ ఉంటాము.
mangalavaram రోజు గణపతిని పూజించటం వల్ల కూడా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు ఎవరిపై ఉన్నాయో అలాంటి వారికి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆటంకాలు అనే మాటే ఉండదు. వారు చేపట్టిన ప్రతి పనిలో ఎలాంటి నిర్విఘ్నం లేకుండా మంచి విజయంతో ఖచ్చితంగా పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఇక వారు ఏ పని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ పని అనేది ఖచ్చితంగా అయి తీరుతుంది. అంటే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగం ఇలా ఏ రంగంలో అయితే విజయాన్ని సాధించాలి అనుకుంటున్నారో ఆ రంగంలో ఖచ్చితంగా విజయాన్ని సాధించి తీరుతారు. ఇక వారికి అడ్డు అనే మాటే ఉండదు. ఏ దుష్టశక్తి కూడా వారి యొక్క విజయాన్ని ఆపలేదు. అయితే Thulasi చెట్టు అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. Thulasi కోట అందరి ఇళ్ల ముందు ఉంటుంది. Thulasi చెట్టు అనేది సాక్షాత్తు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావించబడుతుంది. Thulasi చెట్టులో లక్ష్మీదేవి, నారాయణమూర్తి ఇద్దరూ కూడా ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే తులసిని అనునిత్యం పూజించటం వల్ల ఇంట్లోకి ధనవర్షం వస్తుంది అని, అంతేకాదు ఇంట్లోకి ఏ చెడు శక్తులు రావు అని పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే మరి ప్రతి వ్యక్తి కూడా డబ్బు అనేది ఏదో ఒక రూపంలో రావాలి అని, వచ్చిన డబ్బు నిల్వ ఉండాలి అని కూడా అనుకుంటూ ఉంటాము. చాలామంది బాగా సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదించిన డబ్బు అనేది ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతుంది. అది ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మరి అలా డబ్బు అనేది ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోకుండా ఉండాలి అంటే అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. అంతేకాదు మనం సంపాదించిన దాన్ని బట్టి మన ఖర్చులు అనేవి మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. మనం 10 రూపాయలు సంపాదిస్తే అందులో నుండి 4.5 రూపాయల వరకు ఖర్చు పెట్టి మిగతా డబ్బులను అలానే సేవ్ చేయడానికి ప్రయత్నించాలి. అప్పుడే డబ్బు అనేది సేవ్ అవుతుంది. డబ్బుకు సంబంధించి ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఇక రేపు మంగళవారం రోజు Thulasi కోటలోని మట్టితో ఏం చేయాలో తెలుసుకుందాం. Thulasi కోటే కాదు, Thulasi కోట కింద ఉన్న మట్టి కూడా చాలా పవిత్రమైనటువంటిది. Thulasi కోట కింద ఉన్న మట్టి సాక్షాత్తు విష్ణుమూర్తితో సమానం. Thulasi కోట కింద మట్టిలో నల్లటి సాలగ్రమణ అనే రాయిని పెడితే తప్పకుండా అన్ని కోరికలు నెరవేరుతాయి అని పండితులు వివరిస్తున్నారు. ఎందుకంటే నల్లటి సాలగ్రమణ అనే రాయిలో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. అందుకే నల్లటి రాయిని Thulasi కోట కింద ఉన్న మట్టిలో పెడితే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అంతేకాదు Thulasi కోట యొక్క వాయువే కాదు, Thulasi కోట నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది.
Thulasi చెట్టు నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువుగా పిలువబడుతుంది. అంతేకాదు, Thulasi చెట్టు అనేది ఒక మంచి పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి దైవాంగిక వృక్షమే కాకుండా ఇందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా దాగి ఉంటాయి. ఈ Thulasi చెట్టు అనేది మనకి మన శరీరానికి ఎంతో మేలుని చేస్తుంది. ఈ చెట్టు యొక్క వేరు, ఆకు, ఈ చెట్టు కింద ఉన్న మట్టిలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అయితే మరి ఈ చెట్టు కింద ఉండే మట్టి కూడా అనునిత్యం పూజలు అందుకుంటుంది కాబట్టి ఆ మట్టి పవిత్రంగా ఉంటుంది. అందుకే Thulasi కోటలోని మట్టితో ఈ పరిహారాన్ని మంగళవారం రోజు చేయటం వల్ల ఖచ్చితంగా 24 గంటల్లో మీ సమస్య అనేది తీరిపోతుంది. ఇక అంతేకాదు, Thulasi కోట దగ్గర ఏకాదశి రోజు మనం నీరుని పోయకూడదు. Thulasi చెట్టుకి నీరుని పోయకుండా ఏకాదశి రోజుల్లో Thulasi చెట్టుకి పాలని మాత్రమే పోయాలి. అలా పోసాక ఆ పాలతో తడిచిన mattini తీసుకుని మీ నుదుటిన సింధూరంలా ధరించుకోవచ్చు. అలానే మీ పాపెడులో బొట్టులా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మీకు దైవం యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి మీ భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు, బాగా సంపాదిస్తారు. ఆడదాని యొక్క కట్టుబొట్టే భర్త ఆయుష్కి చిహ్నం అని భావిస్తూ ఉంటాం కదా. అదేవిధంగా ఇక Thulasi కోటలోని mattini తీసుకువచ్చి అది కాస్త కుంకుమలో కలిపి ఆ కుంకుమతో కలిపినటువంటి ఈ mattini మన యొక్క ఇంటి సింహద్వారానికి ఉన్న గడపకి పెడితే గనుక లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. అలానే మరి రేపు మంగళవారం రోజు Thulasi కోట కింది mattini thisi ఏం చెయ్యాలి అంటే ముందుగా ఒక సైడ్ నుండి mattini తీయాలి. ఇలా Thulasi కోట నుండి mattini thisi ఒక ఎర్రని వస్త్రంలో పోసి అందులో పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, పసుపు, కుంకుమ వేసి అదిన్ని అంటే ఆ మట్టి మూటను కట్టి ఆ మూటను మీ యొక్క సంకల్పం చెప్పుకొని లక్ష్మీదేవి పటం ముందు రోజంతా అలానే వదిలేయాలి. అంటే మంగళవారం రాత్రి మొత్తం అలానే వదిలేసి బుధవారం రోజు ఆ మూటను తీసుకువెళ్ళి పారే నీటిలో వేస్తే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి, మీ కోరికలు తీరుతాయి. ఇక Thulasi కోటలోని మట్టితో రేపు మంగళవారం ఏమి చేయాలి అంటే ముందుగా ఒక చిన్న ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా mattini తీసుకోండి. Thulasi కోటలోని mattini తీసుకోండి. ఆ తరువాత ఆ mattini పాలతో తడిపి ఒక చిన్న వినాయకునిలా తయారు చేయండి. అంటే సహజంగా మనం పసుపు వినాయకుడిని ఏ విధంగా తయారు చేస్తామో ఆ విధంగా ఆ మట్టితో పసుపు వినాయకుడిని తయారు చేసినట్టుగా మట్టితో వినాయకుడిని చేసి ఆ వినాయకుడిని పూజించండి. పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పాలు, అలానే ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలు, గరిక వీటితో వినాయకుడిని పూజించండి. ఇలా పూజించి ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఆ తరువాత వినాయకునికి అక్షంతలు సమర్పించి ఆ తరువాత దీపం, ధూపం, నైవేద్యం సమర్పించాక ఆ వినాయకుణ్ణి నీటిలో కరిగించండి. నీటిలో కరిగించాక ఆ కరిగిపోయిన నీటిని తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఉండే మొక్కలు, ఆ సహజంగా మనం మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదా, అలా మొక్కలు మనం పెంచుకునే మొక్కల్లో ఆ నీటిని పొయ్యండి. లేదు మా మా ఇంట్లో వేరే మొక్కలేవి లేవు అండి, ఓన్లీ Thulasi చెట్టే ఉంది అనుకునేవారు ఆ నీటిని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా మళ్ళీ Thulasi చెట్టులోనే కావచ్చు పొయ్యాలి. ఇలా పోస్తే ఇక మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. గణపతి అలానే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలకు అధిపతి అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.